ఓం శ్రీ గురువే నమః. ముందుగా youtube ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో వృషభ రాశి వారికి రాబోయే 2 రోజుల్లో మహా అద్భుతం జరగబోతుంది. ఒక స్త్రీ వలన 2 శుభవార్తలు అందుకోబోతున్నారు. అయితే ఇంతకీ ఆ స్త్రీ ఎవరు, ఆమె తీసుకువచ్చే బహుమతులు ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా వీడియోలోకి వెళ్ళే ముందు ఓం నమః శివాయ అనే కామెంటు చేయండి. వృషభ రాశి వారికి ఈ 2 రోజులు సాధారణ రోజులు కావు. ఇవి మీ జీవిత పుస్తకంలో కొత్త అధ్యాయం ప్రారంభమయ్యే రోజులు. నిన్నటి వరకు మీరు ఎంత సహనం చూపారో, ఎన్ని నిశ్శబ్ద రాత్రులు గడిపారో దేవుడు ఆ ప్రతి క్షణాన్ని చూశాడు. ఇప్పుడు ఆయన సమాధానం ఇవ్వబోతున్నాడు. ఒక రూపంలో, ఒక వ్యక్తి రూపంలో, ఆ స్త్రీ రూపంలో మీ జీవితంలోకి ఆమె రావడం యాదృచ్ఛికం కాదు. దేవుడు ప్లాన్ చేసిన అద్భుతమైన సమయం ఇది. ఆమె ద్వారా 2 శుభవార్తలు మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాయి. మొదటి శుభవార్త మీ మనసుకు శాంతిని ఇస్తుంది. రెండవ శుభవార్త మీ జీవిత మార్గాన్నే మార్చేస్తుంది. వృషభ రాశివారు గత కొన్ని నెలలుగా ఒక గందరగోళం, ఒక నిరీక్షణలో ఉన్నారు. మనసులో ఒక ప్రశ్న, ఎందుకు నా ప్రయత్నాలకు ఫలితము రావడం లేదు అని. దేవుడు మౌనంగా ఉన్నాడు, కానీ ఇప్పుడు మాట్లాడబోతున్నాడు. ఆ సమాధానం ఒక స్త్రీ ద్వారా మీకు రాబోతుంది. ఇంతకీ ఆ స్త్రీ ఎవరు? ఆమె మీ జీవితంలో ఇప్పటికే ఉండవచ్చు, లేదా మీరు రాబోయే 2 రోజుల్లో కలవబోయే వ్యక్తి కావచ్చు. ఆమె పేరు సా అనే అక్షరముతో మొదలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆమె మాటలు మీ హృదయాన్ని తాకుతాయి. ఆమె హాజరు మీలో ఒక నూతన ఉత్సాహాన్ని నింపుతుంది. వృషభ రాశివారు సాధారణంగా నమ్మకం పెడితే పూర్తిగా పెడతారు, ప్రేమిస్తే హృదయంతో ప్రేమిస్తారు. కానీ గతంలో మీ నమ్మకం తలకిందులయ్యింది. ఇప్పుడు ఆ నమ్మకాన్ని మళ్ళీ పునరుద్ధరించడానికి దేవుడు ఆ స్త్రీని పంపుతున్నాడు. ఆమె ద్వారా వచ్చే మొదటి శుభవార్త మీ హృదయానికి సంబంధించినది. ఒక పాత సంబంధం మళ్ళీ మీ వైపు తిరిగి వచ్చే సూచన కనిపిస్తుంది. లేదా మీరు కలవబోయే ఆ స్త్రీ మీ జీవితంలో కొత్త ప్రేమను, కొత్త నమ్మకాన్ని తీసుకురానుంది. ఆమె ద్వారా మీలోని బాధలు క్రమంగా కరిగిపోతాయి. ఈ 2 రోజుల్లో మీరు గమనించవలసిన సంకేతాలు చాలా స్పష్టంగా ఉంటాయి. ఎవరైనా మీకు పసుపు పూలు ఇవ్వడం, ఉదయాన్నే పసుపు రంగు పక్షి కనిపించడం, లేదా రాత్రి సమయంలో చంద్రుడు మబ్బులో నుంచి అకస్మాత్తుగా బయటపడటం, ఇవి అన్ని సంకేతాలు ఒకటే చెబుతున్నాయి: దేవుడు మీ వైపు ఒక శుభ ప్రవాహం పంపిస్తున్నాడు అని. వృషభ రాశివారు భూమి తత్వానికి చెందినవారు. భూమి స్థిరత్వం, ప్రేమ, ధైర్యానికి సూచిక. ఇవి మీలో సహజమైన లక్షణాలు. కానీ ఈ మధ్య కాలములో ఆ భూమితత్వం కొంచెం కదిలిపోయింది. మీ లోపల స్థిరత్వం కూడా కదిలిపోయింది. ఇప్పుడు ఆ స్త్రీ రావడం ద్వారా అది మళ్ళీ పునరుద్ధరించబడుతుంది. మొదటి శుభవార్త విషయానికి వస్తే, మీ మనసు చాలా కాలంగా వెతుకుతున్న సమాధానం, ఎప్పుడు నాకు సంతోషం వస్తుంది అని, దానికి సమాధానం రాబోతుంది. 2 రోజుల్లో మీరు వినబోయే వార్త ఒక వ్యక్తి నుండి కాకపోయినా ఆ స్త్రీ ద్వారానే ఆ మార్గం తెరుచుకుంటుంది. ఆమె ఒక సందేశం పంపవచ్చు, ఒక మాట చెప్పవచ్చు, లేదా మీ జీవితంలో కొత్త అవకాశం తెచ్చిపెట్టవచ్చు. ఇది కేవలం శుభవార్త కాదు, ఇది మీ హృదయానికి సమాధానం లాంటిది. వృషభ రాశి వారు కష్టాల్లో ఉన్నప్పటికీ ప్రతి క్షణం వీరు ఇతరులకు సహాయం చేయడంలో ఆనందం పొందుతారు. ఇప్పుడు ఆ సహాయం చేసిన పుణ్యఫలం తిరిగి మీకు వస్తుంది. ఇక రెండవ శుభవార్త విషయానికి వస్తే, రెండవ శుభవార్త మాత్రం మీ జీవిత మార్గాన్ని పూర్తిగా మార్చే అద్భుతం అని చెప్పగలను. ఇది ఉద్యోగం, ఆర్థికం లేదా ఆధ్యాత్మిక రంగంలో రావచ్చు. ఆ స్త్రీ యొక్క ఒక సూచన, ఒక పరిచయం లేదా ఒక సూచిక మీ జీవితానికి కొత్త తలుపులు తెరుస్తుంది. ఇది కేవలం అదృష్టం కాదు, ఇది మీ సహనము మరియు మీ విశ్వాసానికి బహుమతి. దేవుడు వృషభ రాశి వారికి చెబుతున్నాడు, నువ్వు నమ్మకాన్ని కోల్పోవద్దు. నీ సహనం ఇప్పుడు ఫలితంగా మారబోతుంది. నీ వైపు వస్తున్న ఈ స్త్రీ నేను పంపిన దూత అని. ఈ 2 రోజుల్లో దేవుని సంకేతాలు చాలా స్పష్టంగా ఉంటాయి. మీరు చూడబోయే కొన్ని దృశ్యాలు యాదృచ్ఛికంగా ఉండవు. మీకు పాత స్నేహితుడు అనే పేరుతో ఒక ఫోన్ కాల్ రావచ్చు, లేదా అనుకోకుండా ఎవరో నీ కోసం ఆలోచించాను అని చెప్పవచ్చు. ఇవన్నీ దైవ సంకేతాలు. దేవుడు చెబుతున్నాడు, ఇప్పుడు నీ కథ మలుపు తిరగబోతుంది అని. వృషభ రాశి మిత్రులారా, ఆ స్త్రీ యొక్క పాత్ర మీ జీవితంలో ఏ విధంగా ఉండబోతుందో తెలుసా? ఆమె మీ జీవితంలోకి వచ్చేది కేవలం ఒక వ్యక్తిగా కాదు, ఒక ఆత్మ సంబంధ బంధంలా. మీరు ఒకరినొకరు కలవడానికి చాలా కాలం ఎదురు చూశారు. ఆమె మీ ఆలోచనల్లోని ప్రశాంతతను తెస్తుంది. ఆమె మాటలు మీ గుండె బరువును తగ్గిస్తాయి. ఈ 2 రోజుల్లో మీరు కలిసే వ్యక్తి మాటల్లో ఒక దివ్యశక్తి ఉంటుంది. దాన్ని చిన్నగా తీసుకోకండి. ఆమె మాటలు మీ భవిష్యత్తుకు బాటలు వేస్తాయి. వృషభ రాశి వారికి ఈ 2 రోజులు ఆధ్యాత్మికంగా చాలా పవిత్రమైనవి. దేవుడు మీరు వెళ్లాల్సిన దారిని మళ్ళీ సరిచేస్తున్నాడు. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న ప్రతి ఆటంకం మీ బలాన్ని పెంచడానికి మాత్రమే. ఇప్పుడు ఆ బలం ఫలితంగా 2 శుభవార్తలు మీ జీవితంలోకి వస్తున్నాయి. ఆ స్త్రీ వలన రాబోయే 2 శుభవార్తల రహస్య విషయానికి వస్తే, వృషభ రాశి వారు మీరు గమనించారా? ప్రతిసారి మీ జీవితంలో మార్పులు వచ్చే ముందు ఒక నిశ్శబ్ద సమయం వస్తుంది. ప్రపంచం మొత్తం ఆగినట్టుగా అనిపిస్తుంది. అదే నిశ్శబ్దం ఇప్పుడు ఉంది. కానీ ఆ నిశ్శబ్దం వెనుక ఒక పెద్ద అద్భుతం దాగి ఉంది. రాబోయే 2 రోజులు మీ జీవన గమనములో కొత్త మార్గాన్ని తెరవబోతున్నాయి.
ఆ మార్గానికి కీ ఇవ్వబోయేది ఒక స్త్రీ. దేవుడు ఆ స్త్రీని మీ వైపు పంపుతున్నాడు ఒక దూతలా. ఆమె ఎందుకు వస్తుందో తెలుసా? వృషభ రాశి వారు గత సంవత్సరములో ఎంతో ఇచ్చారు. ప్రేమ, సమయం, విశ్వాసం, సహనం. కానీ ప్రతిఫలం మాత్రం ఆలస్యమైంది. అదే ఆలస్యాన్ని దేవుడు ఇప్పుడు సరిచేస్తున్నాడు. ఆ స్త్రీ మీ జీవితంలోకి రావడం యాదృచ్ఛికం కాదు. మీరు పూర్వజన్మలో చేసిన ఒక మంచి పనికి ఫలితముగా ఈ జన్మలో ఆమె ద్వారా మీరు 2 వరాలు పొందబోతున్నారు. మొదటి వరం భావోద్వేగ విముక్తి, అంటే శాంతి. రెండో వరం ఆధ్యాత్మిక మరియు ఆర్థిక పురోగతి. ఈ స్త్రీ మీ జీవితంలోకి వచ్చేది ప్రేమగా, స్నేహముగా లేదా గైడ్గా. ఆమె చూపు మీలోని బాధలను గుర్తిస్తుంది. మీరు మాటల్లో చెప్పకపోయినా ఆమె మీలోని నిశ్శబ్దాన్ని చదువుతుంది. ఆమె మాట్లాడే ప్రతి మాటలో ఒక సాంత్వన ఉంటుంది. ఇంతకాలం నువ్వు ఒంటరిగా ఎదుర్కొన్నావు, ఇక నుంచి ఒంటరిగా ఉండవు అని దేవుడు ఆమె ద్వారా చెప్పబోతున్నాడు. ఈ శుభవార్త రూపంలో మీ గుండె నుంచి ఒక భారమైన మబ్బు తొలగిపోతుంది. గతములో ఎవరో నొప్పించిన జ్ఞాపకాలు, మీ మీద మీరు నమ్మకం కోల్పోయిన ఆ క్షణాలు, ఇవి క్రమంగా కరిగిపోతాయి. వృషభ రాశి వారు సహనశీలులు, కానీ అంతలోనే బలహీనతను లోపల దాచుకుంటారు. ఇప్పుడు దేవుడు ఆ బలహీనతను నయం చేయడానికి ఆ స్త్రీని పంపుతున్నాడు. రాబోయే 2 రోజుల్లో మీరు గమనించవలసిన కొన్ని దైవ సంకేతాలు. ఆమె పేరు సా, లా లేదా ఆ అక్షరాలతో ప్రారంభమవుతుంది. ఆమెతో మాట్లాడినప్పుడు గుండెల్లో ఒక ప్రశాంతత, స్వాంతన ఉంటుంది. ఆమె సమీపంలో ఉండగానే ఒక శాంతి వాతావరణాన్ని అనుభూతి చెందుతారు. ఆమె మీ జీవితంలోకి రావడం వల్ల మీరు మొదట్లో గందరగోళంగా అనిపించుకోవచ్చు, ఇది కేవలం యాదృచ్ఛికమా అని. కానీ మెల్లగా అర్థమవుతుంది, దేవుడు ఆమెను ఒక సందేశం తీసుకువచ్చే దూతగా పంపాడు అని. ఆ స్త్రీ ద్వారానే మీరు తెలుసుకునే అవకాశం ఉంది. మీ జీవితాన్ని మార్చే ఒక ఆఫర్, ఒక ఆహ్వానం లేదా ఒక సూచన. ఇది మీ కెరీరు లేదా ఆర్థిక స్థితిని కొత్త స్థాయికి తీసుకువెళుతుంది. ఇది కేవలం ఉద్యోగం లేదా డబ్బు విషయమే కాదు. దీని వలన మీరు మీ సత్తా, మీ ప్రతిభ, మీ లోపలి వెలుగు మీరు తిరిగి పొందబోతున్నారు. దేవుడు చెబుతున్నాడు, నువ్వు వెతుక్కుంటున్న అవకాశమేమీ బయట లేదు, అది నీలోనే ఉంది. నేను పంపిస్తున్న ఆ వ్యక్తి కేవలం నీ హృదయపు తలుపు తీయడానికి మాత్రమే అని. వృషభ రాశి మిత్రులకు దేవుని చివరి సందేశం. వృషభ రాశి మిత్రులారా, నీ సహనం నా ప్రీతికి కారణం. నీ నిశ్శబ్దం నీ బలం. నువ్వు ఎదుర్కొన్న ప్రతి కష్టాన్ని నేను చూశాను. ఇప్పుడు నీ సమయం వచ్చింది. నీ వైపు వస్తున్న ఆ స్త్రీ నా దూత. ఆమె ద్వారా నీకు 2 వరాలు ఇస్తున్నాను. ఒకటి ప్రేమ, రెండోది ప్రగతి. నీ గుండెను తెరిచి స్వీకరించు. భయాన్ని విడిచిపెట్టు. నువ్వు ఎంతకాలంగా ఎదురు చూశావో ఇప్పుడు అంతా నీ వైపే వస్తుంది.
ఈ 2 రోజులు గడిచిన తర్వాత వేరు వ్యక్తిగా మెలుగుతారు. మీ చుట్టూ ఉన్న శక్తులు మారిపోతాయి. కొత్త స్నేహితులు, కొత్త దారులు, కొత్త ఆశలు ఇవి మీ జీవితాన్ని వెలిగిస్తాయి. ఒక స్త్రీ రూపంలో వచ్చే ప్రేమ, దారి, స్ఫూర్తి ఇవి మీ జీవిత పేజీని కొత్తగా రాస్తాయి. నిన్నటి నిశ్శబ్దం ఇక గాలి అయిపోయింది. ఇప్పుడు మీ ముందుంది వెలుగు, ఆనందం, నూతన జీవితం. దేవుడు చెబుతున్నాడు, ఇప్పటి నుండి నీ జీవితం సంతోషానికి అర్థం చెబుతుంది అని. ఈ అద్భుతం నిజంగా అవబోతుంది వృషభ రాశి వారికి. ప్రేమతో స్వీకరించండి, విశ్వాసముతో ఎదురు చూడండి. దేవుడు తన వాగ్దానాన్ని నిలబెట్టుకుంటాడు. ఓం శాంతి. వృషభ రాశి మిత్రులకు అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు చేసిన ఒక చిన్న లైక్ ద్వారా ఎంతోమంది వృషభ రాశి మిత్రులకు రీచ్ అవుతుంది. అదేవిధంగా ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.